నిజామాబాద్ జిల్లా బోధన్ అంబెడ్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ కార్నర్ మీటింగ్ లో బీఆర్ఎస్ నేతలు హంగామా సృష్టించారు. సభను అడ్డుకునేందుకు యత్నించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య స్వల్ప తోపులాట చోటు చేసుకుంది. Revanth go back, MLA Shakeel జిందాబాద్ అంటూ నినాదాలు చేయడంతో కొంతసేపు గందరగోళం ఏర్పడింది. బీఆర్ఎస్ నేతలను అదుపులోకి తీసుకున్న పోలీసులు స్టేషన్ కు తరలించారు.
చేశారు. ఈ విధంగా అన్ని చేసిన తర్వాత ఈ రోజు ఆ కార్మికులు కూడా ఆ ఫ్యాక్టరీ కూడా స్టార్ట్ చేస్తున్నారు. కనీసం మనం ఒకటే పంట మీద బతుకుతా ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ అరే గణేష్ ఇవన్నీ నడుస్తా ఉంటాయి. మైనార్టీ भाइयों को भी होगा, सब मिलके रहना है, अपने को मिलके जीने का है बोलते बोलते ఇవి మరి చాలా మంది మాట్లాడుతున్నారు. నేను ఇంకా ఎక్కువ మాట్లాడుతుంటే మాట్లాడాను కానీ మీరందరూ.